నాయకుల ద్వారా ప్రజల దగ్గరికి చేరి ఆ ప్రజలంతా కాంగ్రెస్ పార్టీని ఆదరించి రేపు రాబోయే స్థానిక సంస్థల్లో మనమంతా గెలవాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ పునర్వ్యవస్థీకరణ జరుగుతూ ఉంది. పట్టణంలో గతంలో 6 కౌన్సిలర్లు ఉండిరి, మిగతా 14 వార్డుల్లో వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరిద్దరు చొప్పున ఎన్నికల నిర్వహణ కానీ, పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ కానీ, ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణ కానీ, ఇంకేదైనా కార్యక్రమం తీసుకున్నప్పుడు కూడా వాళ్ళని బాధ్యులుగా పెట్టి నడుపుకుంటా ఉన్నాం. కానీ ఇవాళ అధికారికంగా 20 వార్డులకు 20 మంది అధ్యక్షులను, ఉపాధ్యక్షులను, ప్రధాన కార్యదర్శుల్ని, కార్యదర్శుల్ని, ఒక 5 కార్యవర్గ సభ్యులతోటి ప్రతి వార్డుకు ఒక 10 మంది వాళ్ళను, దాని తదుపరి అదేవిధంగా ప్రతి వార్డుకు యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా Congress, SC cell, ST cell, BC cell, అదేవిధంగా మిగతా ఇక్కడ ఎందుకంటే కిసాన్ సెల్ ఉండకపోవచ్చు పట్టణం కాబట్టి, అదేవిధంగా వ్యాపార సెల్, ఈ విధంగా అన్ని రకాల సెల్స్ వేసుకొని వాళ్ళొక 10 మంది, వార్డుకి 20 మంది కాంగ్రెస్ పార్టీ నాయకులుగా పదవులు ఉన్నటువంటి వాళ్ళు రేపొద్దున అక్కడ వార్డు లోపల ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్న బియ్యం కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, లేదా ఈరోజు అనేక కార్యక్రమాలు మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నారు, సన్న వడ్లకు బోనస్ ఇస్తూ ఉన్నాం, రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజల దగ్గర దాకా తీసుకుపోయే బాధ్యతను ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు నిర్వహించే విధంగా ఈరోజు పార్టీ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళు, ఆ వార్డులో పనిచేస్తామనుకునేటువంటి నాయకత్వం చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు దయచేసి పవన్ గారికి అప్లికేషన్లు ఇవ్వండి. తప్పకుండా వాటన్నిటిని పరిశీలించి దాని లోపల ఎంపిక చేస్తాం. నేనైతే మిమ్మల్ని కోరుతా ఉన్నా, 20 డివిజన్లలో మీరే అక్కడ గ్రామ ఆ వార్డులో కూర్చొని ఫలానాయన అధ్యక్షుడు చేసుకుంటాం, ఫలానాయన ఉపాధ్యక్షుడు, ఫలానాయనకి అనుబంధ సంఘానికి నాయకుడు అని మీరు మొత్తంగా ఏకగ్రీవంగా లిస్టు తీసుకొస్తే అంతకంటే ఎక్కువ సంతోషం నాకు ఇంకోటి లేదు. మీరు నాకు అవకాశం ఇవ్వకండి, నన్ను ఎంపిక చేయగలిగే అవకాశాన్ని నాకు రానియకుండా మీరే ఆ పట్టణంలో ఉండబడేటువంటి ఆ వార్డుకు సంబంధించిన నాయకులు ఎవరు ఉత్సాహంగా ప్రజల దగ్గరకు ఎవరు పోతుండ్రో వాళ్ళని ఎంపిక చేసుకొని వాళ్ళ పేర్లు ఏమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఈరోజు హుస్నాబాద్ టౌన్ యాక్చువల్గా కాంగ్రెస్కు ఒక కోట. నేను ఇవాళ మీ అందరికీ తెలుసు, నన్ను మీ అందరి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా గెలిపించిన తర్వాత, మంత్రి అయిన తర్వాత అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు మనం అందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. చాలా కాలంగా అనేక పెండింగ్ పనులు అనేక రకంగా ముందుకు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నా. మనం ఆ ప్రయత్నాలన్నీ ప్రజలకు చెప్పగలగాలి. శాసనసభ్యుడిగా చేసే నా యొక్క అభివృద్ధి, దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అనేక కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ప్రజల దగ్గర చర్చ జరిగే విధంగా చేయకపోతే మనం లాభం లేదు. కాబట్టి దయచేసి వచ్చే మున్సిపల్ ఎన్నికల 20కి 20 వార్డులు గెలవాలంటే మీరంతా క్షేత్రస్థాయిలో కష్టపడాలి. అసెంబ్లీలో కష్టపడ్డాం, గెలిచినాం. పార్లమెంటు ఓడిపోయినా మన శాసనసభ నియోజకవర్గంలో మనం మెజార్టీ 23,000 మెజార్టీ తెచ్చుకున్నాం. ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా సరే బూత్ వైజ్ ఎలక్షన్ లేదు, నియోజకవర్గ వారి ఎలక్షన్ లేకున్నా మనం అందరం కూడా చాలా కష్టపడి అన్ని రకాలుగా మనం ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఓట్లు ఎక్కువ తెచ్చుకున్నాం. ఇప్పుడు ముందున్నది మీ ఎన్నిక. మీ ఎన్నికకు మీరు కష్టపడండి. నేను మీకు పూర్తిగా నా ఎన్నికల కంటే ఎక్కువ మీకు సహకారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అందరూ కలిసి గెలుపును ఆధారం చేసుకొని నేను నాకేమి ఇక్కడ వీళ్ళకి టికెట్ ఇవ్వాలా వాళ్ళకి టికెట్ ఇవ్వాలని ఏం లేదు. సెలెక్ట్ ఎలెక్ట్ పేరు మీద మీరు వార్డులో కూర్చొని ఈ ఎన్నికైనటువంటి కార్యవర్గాలందరూ ఫలానా ఆయన అయితే గెలుస్తాడు అనుకుంటే పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చి కష్టపడడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా టౌన్లో ప్రతి వార్డుకి బూత్కు మనం 18 బూతులు ఉంటే దాన్ని 20కి డివిజన్ చేసిన 7-7 వచ్చినాయి. మిగతా మళ్ళీ ఇస్తా. రేషన్ కార్డులు కొత్త వస్తున్నాయి. అనేక రకాల కార్యక్రమాలు ఇలా వార్డుల టౌన్లో దొడ్డు బియ్యం ఊర్లలో ఉన్న సన్న బియ్యం సంబంధించి కూడా ప్రభావం పడుతూ ఉంది. మైనార్టీల కుట్టు మిషన్లు ఇచ్చినాం, మిగతా వాళ్ళందరూ కూడా కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇవాళ ఎల్లమ్మ చెరువుకు సంబంధించి కావచ్చు, ఇక్కడనే పక్కనే ఉమాపూర్లో రేపు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చేటువంటి అంశం కావచ్చు, పట్టణ బ్యూటిఫికేషన్ ఇవాళ మన మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర కానీ లేదా ఆరేపల్లి దగ్గర కానీ ఇట్లా అనేక రకాలుగా మనం టౌన్లో డెవలప్మెంట్ చేసుకుంటాం. ఈ రోడ్ను కూడా చాలా కాలంగా పెండింగ్ ఉంటే వ్యాపారస్తులందరూ సహకారం తీసుకొని మనం చేసుకున్నాం, బస్ స్టాండ్ చేసుకున్నాం. ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు చేసుకునే సందర్భంగా తప్పకుండా పార్టీ కార్యక్రమాలు ప్రభుత్వం ఎన్ని చేస్తుందో చేయని, కానీ ప్రతి వార్డుల పార్టీ కార్యక్రమం జరగాల్సిందే. పార్టీ కార్యక్రమం వార్డులు నిర్వహించుకుంటేవాళ్ళు, ప్రజల సమస్యలతో తెలుసుకునేటోళ్ళు, ప్రజల సమస్యలు పరిష్కరించడానికి శాసనసభ్యుడిగా నన్ను వాడుకుంటేవాళ్ళు తప్పకుండా నాయకులు ఎదుగుతారు. ఏనుగంత శ్రమ పడితే కూడా అప్పుడప్పుడు ఆవగించేంత అదృష్టం కావాలి. కష్టపడండి తప్పకుండా. ఒకవేళ ఈ ఎన్నిక పదవి రాకపోతే భవిష్యత్తులో ఇంకో పదవి ద్వారా మీకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తా. కానీ మీరు మాత్రం గట్టిగా శ్రమపడి రాబోయే కాలంలో హుస్నాబాద్లో పట్టణంలో జరిగేటువంటి ఇలా మండలాల్లో కూడా చెప్పినాం, ఎన్ని ఎంపీటీసీలు ఉంటే అన్ని ఎంపీటీసీలు గెలవాలి, సింగిల్ విండోలు గెలవాలి, జడ్పీటీసీ గెలవాలి, మొత్తం కాంగ్రెస్ పార్టీ వశం చేసుకోండి. అభివృద్ధి అప్పుడు నా దగ్గర రండి, నేనేమంటే ఆ డెవలప్మెంట్ చేస్తా. అట్లనే మనం చేసే పనులకు రేపొద్దున మున్సిపాలిటీలో మన కార్పొరేటర్ మన కౌన్సిలర్లు ఉంటే మనకు డెవలప్మెంట్ చేయడానికి ఒక బలం దొరుకుతుంది. కాబట్టి దయచేసి పవన్ గారు మాట్లాడతారు. పవన్ గారు మాట్లాడినాక మీరు అసలు ఉద్దేశానికి సంబంధించి చెప్పండి. మీ వార్డులలో కూడా 20 వార్డులు ఉంటే వార్డుకు 50 లక్షల రూపాయల సీసీ రోడ్లు పోసినాం. ప్రజలకు మీకు ఒక ఫెవికాల్ లాగా బంధం ఏర్పడి అరే మనం చూడగానే ఇలా కాంగ్రెస్కే ఓటేయాలి అనేటువంటి భావం తేండి. ఇండ్ల ఎంపిక ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా పేదల పేదలకు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. సెకండ్ ఫేజ్లో మళ్ళీ 3,500 వస్తాయి. వాస్తవంగా మొత్తం 10 ఏళ్లలో టీఆర్ఎస్ పార్టీ టౌన్లో ఓన్లీ 160 ఇళ్ళు కట్టింది. కానీ మనం ఇవాళ ఒకటే సంవత్సరంలో కడతా ఉన్నాం. దాంతోపాటుగా మళ్ళీ ప్రతి సంవత్సరం ఇస్తాం. మొత్తం నియోజకవర్గంలో 3,50,000 3,500 ఇల్లు ఇస్తుంటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ 1240 శాంక్షన్ చేసి 443 మాత్రమే కట్టించింది. ఇలా మనకు వాళ్ళకి 10 ఏళ్లలో 443 ఎక్కడా, ఒకటే ఏడాది 3,500 ఎక్కడా? ఇది దయచేసి చెప్పాలి. మనం చెప్పకపోతే ఏం ప్రచారం జరగదు.